అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి అయి నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నేను మీ భార్గవి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అదేమిటనుకుంటున్నారా? అన్నవరం కొండపైన వసతి గదులు మనం ఇంట్లోనే ఉండి ఫోన్లో ఆన్లైన్లో ఏ విధంగా రూమ్స్ బుక్ చేసుకోవాలి అన్నదే ఈ వీడియో అయితే మీకు చూపిస్తాను. ముందుగా నా వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ఒక విషయం చెప్పాలండి. నేను పెట్టిన ప్రతి వీడియోను ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మన ఛానల్ 10,000 మంది సబ్స్క్రైబర్లను అయితే రీచ్ అయిందండి. ఇలాగే నేను పెట్టిన ప్రతి వీడియోను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పదండి, మనం వీడియోలోకి వెళ్దాం. నేను ఈ ముందు వీడియోలోనే అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి రథం టికెట్స్ ఇంట్లోనే ఆన్లైన్లో ఏ విధంగా తీసుకోవాలనేది వీడియో చేశానండి. మీకు ఆ వీడియో కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అన్నవరం కొండపైన వసతి గదులు అయితే 200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. ఎవరైనా సరే 200 రూపాయల రూమ్ తీసుకోవాలనుకుంటే ఒక్కసారి మీరు ఆ రూమ్ని చెక్ చేయాలండి. ఎందుకంటే అవి పాతబడిపోయి ఉంటాయండి. నల్లులు, దోమలు కట్ట ఎక్కువగా ఉంటాయండి. అంటే అన్నీ అలా ఉంటాయని చెప్పను, కాకపోతే ఈ 200 రూమ్ తీసుకుంటే మాత్రం ఒక్కసారి మనం చెక్ చేసుకుని తీసుకోవడంలో తప్పు లేదండి. ఎందుకంటే మేము కూడా ఒకసారి వెళ్ళి తీసుకోవడం వల్ల మేము పడిన బాధ మీరు పడకూడదని మీకు ముందుగా అయితే హెచ్చరిస్తున్నానండి. ఇప్పుడు మనం ఆన్లైన్లో వసతి గదుల్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే మనం గూగుల్ని ఓపెన్ చేసి www.aptemple.ap.gov.in అనే సైట్ అయితే ఓపెన్ చేయాలండి. ఈ విధంగా మనకి సైట్ అయితే ఓపెన్ అవుద్దండి. ఇక్కడ కింద మనకి మొబైల్ నెంబర్ ఇచ్చి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయ్యామంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవుద్దండి. అప్పుడు ఇక్కడ అకామిడేషన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసామంటే ఈ విధంగా సైట్ అనేది ఓపెన్ అవుద్దండి. ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ సంస్థ ఆధీనంలో ఉన్న టెంపుల్స్ అన్నీ ఓపెన్ అవుతాయండి. అందులో మనం అన్నవరం అని సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఏ రోజు కావాలో ఆ రోజు అయితే ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవాలండి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంటుంది. మీరు ఎంతమంది అయితే అంతమందిని క్లిక్ చేసుకోవాలి. తర్వాత టైప్ ఆఫ్ రూమ్స్ అని ఉంది కదా, అందులో ఏసీ అయితే ఏసీ, నాన్ ఏసీ అయితే నాన్ ఏసీ తీసుకోవాలి. మేమైతే నాన్ ఏసీ తీసుకున్నామండి. ఇలా అన్నీ ఇచ్చేసిన తర్వాత పైన మనకి చూసారా రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయా లేదా అని చెప్తుంది. గ్రీన్ కలర్ అయితే రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. రెడ్ అయితే బుక్ అయిపోయినాయి అనమాట. ఆరెంజ్ అయితే ఫాస్ట్గా ఫిల్ చేసుకోవాలని అర్థం అండి. ఈ విధంగా మనకి మనం రూమ్స్ బుక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా వస్తుంది.
అప్పుడు మనకి చాలా రకాల ఏవేవైతే మన రూమ్స్ ఉన్నాయో అవన్నీ మన కింద వస్తూ ఉంటాయండి. అక్కడ మీకు అమౌంట్, ఏమేమి రూమ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఇవన్నీ చూసుకోవడమే. ఇవన్నీ కాటేజెస్ అండి. సదన్స్ ఇవి చాలా రకాలు ఉన్నాయి. మీకు అందులో ఏది కావాలో అది కింద చూసారా, బుక్ now అని ఉంది. దాని మీద క్లిక్ చేశారంటే మనకి సెలెక్ట్ అవి డీటెయిల్స్ అయితే అడుగుతుందండి. సేమ్ మన ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉన్నాయో సేమ్ అడ్రస్ అన్ని అదే విధంగా ఇవ్వాలండి. ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలండి. ఒకసారి మనం ఇచ్చిన అడ్రస్ని చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కింద కన్ఫర్మ్ బుకింగ్ అని ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసామంటే మనకి కన్ఫర్మ్ డీటెయిల్స్ అంటే మనం ఏదైతే రూమ్ తీసుకున్నాం ఎంత అమౌంట్ అనేది వస్తుందండి. కింద కన్ఫర్మ్ బుకింగ్ అని ఉంటుందండి కింద. దాన్ని క్లిక్ చేశాక పేమెంట్ ఆప్షన్ వస్తుందండి. ఇందులో మనకి ఫోన్పే అయితే ఫోన్పే, యూపీఐ ద్వారా కూడా మనం ఈ టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చండి. అప్పుడు మనకి మనం ఏ రూమ్ అయితే బుక్ చేసామో అది బుక్ అయిపోతుందండి. ఇంకో ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ విధంగా బుక్ అయిపోతుందండి. ఇదేనండి నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.